గ్రేటర్ విశాఖ మేయర్పై అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో కూటమి కార్పొరేటర్లు, నేతలు సంబరాలు జరుపుకున్నారు. మరోవైపు మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు ఎవరికి ఇవ్వాలనే దానిపై టీడీపీ, జనసేన మధ్య చర్చలు మొదలయ్యాయి. 96వ వార్డు టీడీపీ కార్పొరేటర్ పీలా శ్రీనివాస్ను మేయర్ అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు డిప్యూటీ మేయర్ జియాని శ్రీధర్పై ఇచ్చిన అవిశ్వాసంపై ఈ నెల 26న ఓటింగ్ జరగనుంది. డిప్యూటీ మేయర్ పదవికి జనసేనకు చెందిన ఉషశ్రీకి ఇచ్చే అవకాశం ఉంది. మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు ఖాళీ అయ్యాక ఎన్నికల సంఘానికి పంపించనుంది ప్రభుత్వం. ఈ ప్రక్రియ పూర్తయ్యేసరికి గరిష్టంగా నెల రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. విశాఖలో మేయర్, డిప్యూటీ మేయర్ పదవులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
అవిశ్వాస తీర్మానం నెగ్గిన తర్వాత కూటమి కార్పొరేటర్లో కొత్త జోష్ కనిపిస్తోంది. ఇప్పుడు అందరి చర్చ గ్రేటర్ విశాఖకు మేయర్, డిప్యూటీ మేయర్లు ఎవరవుతారనే. ప్రస్తుతం మన దగ్గర కార్పొరేటర్ పెద్దిశెట్టి ఉషశ్రీ ఉన్నారు. మేడం, ఇప్పుడు కీలకమైన అంశం మేయర్ ఎవరు, డిప్యూటీ మేయర్ ఎవరు? ఈ ప్రక్రియ ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉంది, ఎలా కొనసాగుతుంది?
నమస్తే, అస్సలాము అలైకుం. మీ లలిత జ్యువెలరీ ఈ నెల 19వ తేదీన సికింద్రాబాద్కు వస్తోంది. లలితాలోనే కొనాలని చెప్పడం లేదు, కంపేర్ చేయమంటున్నాను. ఎక్కడ డబ్బులు ఆదా అయితే అక్కడే కొనండి.
కింగ్స్వే, ఆర్పీ రోడ్, సికింద్రాబాద్. బంగారు నగలపై తరుగులో 2%, 3% తగ్గింపు. వజ్రాభరణాలు క్యారెట్ కు 6,000 తగ్గింపు.
మనకి ఇంకా డిప్యూటీ మేయర్ మీద అవిశ్వాసం ఏప్రిల్ 26న పాస్ చేస్తామండి. ఈ రెండు అయ్యాక కూడా కలెక్టర్ గారు గవర్నమెంట్కి ఒక సిఫార్సు ఇస్తారు, ఈ that mayor పీఠం కానీ డిప్యూటీ మేయర్ కానీ వెకేట్ అయిందని. The government will write a letter to the Election Commission stating that these two seats are vacant. అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఒక నోటిఫికేషన్ ఇస్తుంది, నామినేషన్ డేట్ ఇస్తుంది, ఆ ఎలక్షన్ డేట్ డిసైడ్ చేస్తారు.
అంటే ఇప్పుడు మేయర్, డిప్యూటీ మేయర్ల విషయంలో కూటమి పార్టీలు ఏ విధంగా షేర్ చేసుకుంటే ఏదైనా ఒక ఒప్పందం కుదిరిందా? ఎటువంటి ఒప్పందాన్ని మీరు చేసుకునే అవకాశం ఉంది?
రైట్ now ఆ డిస్కషన్స్ అవుతున్నాయండి. డెఫినెట్ గా కూటమి నేతలు ఏదైతే ఉన్నారో, మాకు ఏదైతే షేర్ ఉందో, జనసేన షేర్ ఏదైతే ఉందో అది డెఫినెట్ గా వస్తుంది. సో ఆ డిస్కషన్స్ అన్ని, ఆ డెసిషన్స్ అన్ని కూడా మా పార్టీ లీడర్స్ అధిష్టానం తీసుకుంటుంది. So we cannot talk on it. And definitely న్యాయమే జరుగుతుంది ప్రతి పార్టీకి కూడా. ఒకవేళ ఒకరు మేయర్ అయితే ఒకరు డిప్యూటీ మేయర్ అవడం అది జరుగుతూ ఉంటుంది.
ఈరోజు గ్రేటర్ విశాఖలో మీ గెలుపుని ఏ విధంగా చూస్తారు?
This is a victory towards development of Visakhapatnam. ఏదైతే ఈ విక్టరీ ఉందో, కూటమి నేతలు అందరూ కూడా ఒకే తాటిపై ఉన్నారనడానికి ఈ విశాఖపట్నంలో జీవీఎంసీలో అయిన ఎలక్షనే నిదర్శనం. So we are all together and we will all move together at one go.
Right, greater Visakha అవిశ్వాస తీర్మానం కూటమి గెలిచిన తర్వాత మేయర్, డిప్యూటీ మేయర్లకు సంబంధించినంత వరకు ప్రస్తుతం ఒక క్లారిటీకి వచ్చే అవకాశం ఉంది. పీలా శ్రీనివాస్ ఆయన ఖచ్చితంగా మేయర్ అభ్యర్థిగా కాబోతున్నారు. ఇక ఒక డిప్యూటీ మేయర్ కి సంబంధించినంత వరకు జనసేనకు సంఖ్యాబలం 14 ఉంది కాబట్టి వారికి ఒక డిప్యూటీ మేయర్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఓవరాల్ గా మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి మరొకసారి నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ ఆధారంగానే ఎన్నిక ప్రక్రియ ఉంటుంది. ఇందుకోసం ఒక నెల రోజులు గరిష్టంగా సమయం ఉండే అవకాశం ఉంది. కెమెరామెన్ శ్రీధర్తో రవిచంద్ర, NTV, విశాఖపట్నం.